ఏ స్వామి? నేను మీ లక్ష్మీ నరసింహనండి. శుభరాత్రి. ఈరోజు మా ఊర్లో మోహరం సంబరాలు అవుతున్నాయి. చూస్తున్నారు కదా, స్వాముల వారిని తీసుకొని పోతున్నారు మొత్తం దేవుళ్ళందరినీ. అయిపోతుంది ఈరోజు రాత్రి మొత్తం సంబరం వల్ల అయిపోతుంది. చూస్తున్నారు కదా, అంతా సంబరం, దేవుళ్ళు వస్తున్నారు అంతా. అవి దాన్ని ఏమంటారు కదా, కొబ్బరి చిప్పలు పెట్టి అలా చేసేదాన్ని, నాకు కూడా దాన్ని ఏమంటారు, కాలుస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ కలిసి డప్పులు చిందులేస్తున్నారు. చిందులే చిందులు, ఆనందమే ఆనందం. ప్రతి ఒక్క ఊర్లో మొహరం జరుపుకుంటున్న మోహరం అందరూ కలిసి జరుపుకునేదే పండుగ ఇది. చూస్తున్నారు కదా, పండుగ ఇలా సంతోషంగా జరుపుకునేది. చిందులే చిందులతో రాత్రి అయింది సమయం. చూస్తున్నారు ప్రతి ఒక్కరూ ఊర్లో పండగ జరుపుకునే ఒక ఆనందంగా అంతా కలిసికట్టుగా జరుపుకుంటేనే పండగ. అలా మా ఊర్లో మొత్తం కేరింతలతో ఉల్లాసంగా అసలు పండగ అంటేనే ఓ రేంజ్లో విధంగా జరుపుతున్నారు. చూస్తున్నారు కదా, ఇంకా స్వామి రాలేదు, వస్తున్నాడు ముందుకి, ఆడ వస్తున్నాడు కదా చూడండి. ఇంకా మోహరం పెద్ద స్వామి, దస్తగిరి స్వామి, ఇంకా స్వాముల పేర్లు నాకు కూడా తెలియదు. పేర్లు మాత్రం పెద్ద స్వామి, దస్తగిరి స్వామి, మౌలాల్ స్వామి అని చెప్తారన్నమాట. ఎక్కువ శాతం మా ఊర్లో జరిపేది పీర్ల పండగ అంటే పెద్ద స్వామిదే మోహరం పండగల్లో. ఇంకా చూడండి, పోలీసులు కూడా చూసి అది తీసుకుంటున్నారు కొబ్బరిది కాలనీది. పోలీసులు కూడా అక్కడ ఉన్నారు కదా. అంటే పండగ అంటే ఒక ఆహ్లాదకరంగా సంతోషంగా ఉండేదే పండుగ.